నేర్చుకున్నా. ఒక పాట కాదు, సుమారుగా రోజు ఒక పాట లెక్కన ఒక 20-30 పాటలు నేర్చుకున్నా. సింపుల్గా ఒక పాట పాడి వినిపిస్తాను చూడండి మీకు. 2 నెలల్లో నేర్చుకున్నా నేను. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు, కామిత ఫలములీయ కలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. గౌతము భార్యా పాలిటి కామధేనువితడు, ఘాతల కౌశికు పాలి కల్పవృక్షము. సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, సీతాదేవి పాలిటి చింతామణి ఇతడు, ఈతడు దాసుల పాలి ఇహపర దైవము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయగలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. పరగా సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. పరగా సుగ్రీవు పాలి పరమ బంధువితడు, సరి హనుమంతు పాలి సామ్రాజ్యము. నిరతి విభీషణు పాలి నిధానము, నిరతి విభీషణు పాలి నిధానము, గరిమ జనకు పాలి ఘన పారిజాతము రామచంద్రుడితడు రఘువీరుడు. కామిత ఫలములీయ కలిగే నిందరికి రామచంద్రుడితడు రఘువీరుడు. తలప శబరిపాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. తలప శబరిపాలి తత్వపు రహస్యము, అలరి గుహుని పాలి ఆది మూలము. కలడన్న వారి పాలి కన్నులెదుట మూరితి వెలయ శ్రీ వెంకటాద్రి విభుడీతడు రామచంద్రుడితడు రఘువీరుడు. రామచంద్రుడితడు రఘువీరుడు, రామచంద్రుడితడు రఘువీరుడు.
జై శ్రీరామ్.
ఇప్పుడు నేను విశ్వ హిందూ పరిషత్తులో పనిచేస్తున్నా, అలాగే ఒక సర్పంచ్గా పనిచేస్తున్నా, నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది, అలాగే ఇంకో కంపెనీలో పనిచేస్తున్నా. ఇన్ని చేస్తూ కూడా నా బాధ్యతలన్నీ చేసుకు.